హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనమైతే మన కొత్త ఫామ్ అయితే చూపించడం జరుగుతుంది. వాళ్ళైతే ఇదైతే మేము రెండు వారాలు పట్టింది షెడ్ వేయడానికి. అంతా సిమెంట్ రేకులు చుట్టుపక్కల అంతా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది బయట పక్క నుంచి ఇదైతే మనం అయితే డాబా పైన వేసుకున్నాం. బయట ఆడ చోటు లేదని డాబా పైన వేసుకుంటాం జరిగింది. ఏదో చిన్న ఫామ్ కాబట్టి డాబా పైన వేసాం. ఇప్పుడైతే నెక్స్ట్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. లోపల అన్ని కోళ్ళు వదిలేసాము. ఇది వెనక పక్క రేకులు నిలబెట్టాం. సైడ్ ఇది కోళ్ళకు అన్నిటికీ కొనుక్కోవటానికి కర్రలు కట్టాం ఫ్రెండ్స్. రాత్రిపూట ఇలా పనుకుంటాయి. చిన్నపిల్లలు అయితే కప్పేస్తాం గంపల్లో. ఇదే ఫ్రెండ్స్ మన బ్రీడర్. పెట్టలన్నిటికీ సజ్జలో ఉంది. ఇదే మన పుంజు డేగ. నెక్స్ట్ సంక్రాంతికి సేలు పెడతాం జరుగుతుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ అనమాట మన కోళ్ళు. అటు కూడా కట్టాం కొంచెం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేస్తాం. ఇదన్నమాట మన ఫామ్ మొత్తం. మన ఫామ్ ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఫ్రంట్ లోపల నుంచి మన ఫస్ట్ వీడియోలో ఉన్న పిల్లలు అయ్యి డేగపెట్ట పిల్లలు పన్నెండు పిల్లలు. ఇక్కడైతే మేత వేసుకుంటాం మనం. అన్నిటికీ ఫుల్.